హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మహాశివరాత్రి రోజున మనల్ని మేల్కువగా ఉంచేందుకు ఒక కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ సుమారు ఓ 300 సంవత్సరాల క్రితం జరిగింది. కర్ణాటకలో దక్షిణాన ఓ భక్తుడు ఉండేవాడు. అతని తల్లికి వయసు పైబడుతూ ఉంటుంది. ఆమె కాశీకి వెళ్ళి విశ్వనాథుని అయిన ఆ శివుడి ఒడిలో చనిపోవాలని కోరుకుంటుంది. తను తన కొడుకుతో, దయచేసి నన్ను కాశీకి తీసుకెళ్ళు, నాకు వయసు పైబడుతుంది, నేను అక్కడికి వెళ్ళి చనిపోవాలనుకుంటున్నాను అంటుంది. ఆమె తన కొడుకుని జీవితంలో ఇక్కడికి తప్ప మరెక్కడికి తీసుకెళ్ళమని ఎప్పుడూ కోరలేదు. కాబట్టి అతను తన తల్లితో పాటు దక్షిణ కర్ణాటక నుంచి కాశీకి అడవుల గుండా నడుస్తూ సుదీర్ఘ ప్రయాణం మొదలు పెడతారు. ముసలావిడ కావడం వల్ల ఆమె సుస్థి చేస్తుంది. కాబట్టి అతను ఆమెను భుజాన వేసుకొని నడవడం మొదలు పెడతాడు. కొంచెం సమయానికి అతనికి శక్తి కూడా క్షీణిస్తుంది. ప్రయాణాన్ని కొనసాగించడానికి అతనికి ఉన్న ఒకే ఒక్క మార్గం, శివ, ఈ యొక్క ప్రయాణంలో నన్ను ఓడిపోనివ్వకు. నా తల్లి నన్ను అడిగిన ఒకే ఒక్క కోరిక ఇది, దీన్ని నెరవేర్చనివ్వు. నేను తనని కాశీకి తీసుకెళ్ళాలి. మేం అక్కడికి వస్తున్నది నీకోసమే కదా, దయచేసి నాకు బలాన్ని ఇవ్వు అని వేడుకుంటాడు. అలా నడుస్తుండగా అతనికి వెనక నుండి వస్తున్న ఓ ఎడ్ల బండి గంట శబ్దం వినిపిస్తుంది. ఓ ఒంటెద్దు బండి వస్తూ కనబడుతుంది. కానీ ఒంటెద్దు బళ్ళను కేవలం చిన్నపాటి ప్రయాణాలకు మాత్రమే వాడతారు. అడవుల గుండా సాగే సుదీర్ఘ ప్రయాణాలకు ఎప్పుడూ కూడా జోడెడ్ల బండినే వాడతారు. కానీ మనం బాగా అలసిపోయినప్పుడు ఈ చిన్న చిన్న వివరాలను పట్టించుకోము. ఎడ్ల బండి దగ్గరకు వస్తుంది. కానీ పొగమంచు వల్ల ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడడం వల్ల అతను ఆ నడిపే అతని మొహం కూడా చూడలేడు. అప్పుడు ఈ భక్తుడు, మా అమ్మకి బాగోలేదు, ఖాళీగా ఉన్న మీ ఎడ్ల బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అని ప్రాధేయపడతాడు. అతను సరే అని తల ఊపుతాడు. ఇద్దరు బండి ఎక్కుతారు. బండి ముందుకెళ్లడం ప్రారంభిస్తుంది. కొంత సమయం గడిచాక ఈ భక్తుడు అడవి మార్గంలో కూడా ఈ ఎడ్ల బండి ఎంతో మృదువుగా వెళ్ళడం గమనిస్తాడు. అప్పుడు అతను కిందికి చూస్తూ బండి చక్రాల వైపు చూస్తాడు. కానీ ఆ చక్రాలు కదలనే కదలవు. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను ఎడ్ల వైపు చూస్తాడు. ఆ ఎడ్లు కూర్చుని ఉంటాయి. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను నడిపే అతనిని వైపు చూస్తాడు. కేవలం వస్త్రాలు మాత్రమే కనబడుతాయి. లోపల మనిషి ఉండడు. తన తల్లి వైపు చూస్తాడు. తన తల్లి ఇలా అంటుంది, మూర్ఖుడా, మనం ఆయన వద్దకు చేరేశాం. ఇక బండి ముందుకెళ్లాల్సిన అవసరమే లేదు. ఇదే ఆ చోటు. ఇక నేను వెళ్తాను అని అక్కడే శరీరాన్ని వదిలేస్తుంది. ఆ ఎడ్ల బండి, ఆ ఎడ్లు, ఇంకా నడిపే అతను అందరూ మాయమైపోతారు. ఇక ఇతను గ్రామానికి తిరిగొస్తాడు. అందరూ ఇతను చాలా తొందరగా వచ్చాడు. తను తన తల్లిని కాశీకి తీసుకెళ్ళి ఉండడు, తనని మధ్యలోనే ఎక్కడో వదిలేసుంటాడు అనుకుంటూ ఉంటారు. వాళ్ళతన్ని మీ తల్లిని నువ్వు ఎక్కడొదిలేశావు అని అడుగుతారు. అతను లేదు, మేం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ శివుడే మా కోసం వచ్చాడు అంటాడు. ఇదంతా నమ్మరు. అతను మీరేమనుకుంటున్నారు అనేది నాకు అనవసరం, ఆయన మా కోసం వచ్చాడు, నా జీవితం వెలిగింపబడింది, నా మనస్సు సాక్షిగా ఇది తెలుసు, మీకు ఇది తెలియకపోతే అది మీ సమస్య అంటూ అంటాడు. అప్పుడు వాళ్ళు నువ్వు నిజంగా ఆయనని చూసావనటానికి మాకు ఏదో ఒక రుజువు చూపించు అని అంటారు. అతను అదంతా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆయనను చూడలేదు, నేను కేవలం ముఖంపై ఉండే వస్త్రాన్ని మాత్రమే చూశాను, లోపల ముఖం కనబడలేదు, అక్కడ ఏమీ లేదు అని అంటాడు. అప్పుడు ఉన్నట్లుండి అందరూ ఈ వ్యక్తి మాయమైపోవడాన్ని గమనిస్తారు. వాళ్లకు కేవలం అతని వస్త్రం మాత్రమే కనబడుతుంది. అతను దక్షిణ భారతదేశంలో గొప్ప ముని అవుతాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఆయనని శూన్యముఖంగా గుర్తించేవారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.